హాయ్ అండి, hello, welcome to my channel. చాలా రోజులైంది వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. సో Flipkart అండ్ meesho నుండి కొన్ని ఐటమ్స్ తెప్పించాను, అవి అయితే చూపిస్తున్నాను ఎలా ఉన్నాయో మీరు కూడా చూడండి. సో ఇది వచ్చేసి డ్రెస్ అంటే కుర్తీ అండ్ స్కర్ట్ అండి. కుర్తీ కలర్ బ్లూ ఉంది అండ్ స్కర్ట్ కలర్ చూసారు కదా. రియల్గా చెప్తున్నాను, డ్రెస్ అయితే సూపర్గా ఉంది, క్లాత్ కూడా బాగుంది, మరీ అంత పల్చగా ఏమీ లేదు, సూపర్గా ఉంది. లోపల నుంచి మొత్తం ఇంటర్లాక్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 670 రూపాయలు. నేను వచ్చేసి XXXL ఆర్డర్ చేశాను. యాక్చువల్లీగా XXL ఆర్డర్ చేసేది ఉండే, కాకపోతే XXXL ఆర్డర్ చేశాను. సో స్కర్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. కలర్ అయితే చూడగానే నచ్చేసింది. ఎలాస్టిక్ ఉంది అండ్ దీన్ని కట్టుకోవడానికి లూజ్ అయిపోతే కట్టుకోవడానికి నాడ కూడా ఇచ్చారండి. సో సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పింక్ కలరు. ఇంతకు ముందు కూడా నేను ఇలాంటి రెండు డ్రెస్సులు ఆర్డర్ చేశాను. సో ఒకటేమో పిస్తా కలరు, ఇంకొకటేమో కలర్ అయితే నాకు చెప్పడానికి రాదు. సో మూడు కలర్స్ డిఫరెంట్, కాకపోతే same design same cloth. Super అంటే సూపర్గా ఉంది. సేమ్ కుర్తీ అండ్ స్కర్ట్ నేను ఎక్కువగా ఇవే వేసుకుంటానండి, అందుకనేసి ఇది ఆర్డర్ చేశాను. చాలా బాగుంది, రియల్గా చెప్తున్నాను. కావాలంటే ఆర్డర్ చేసి తెప్పించుకోండి. XXL. దీని కాస్ట్ వచ్చేసి 506 రూపాయలు. దీనికైతే చాలా తక్కువ రేట్ అనిపించింది. సో లోపల నుంచి మొత్తం ఇంటర్లాక్ ఉంది. ఒక బాక్స్ ఆర్డర్ చేశాను. సో చిన్న చిన్న జ్యువెలరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి అక్కడ ఇక్కడ పాడేయకుండా సో పెట్టుకోవడానికి బాక్స్ చూడండి, రెండు బాక్సులు వచ్చాయి. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి 245 రూపాయలండి. దీనికి 245 రూపీస్ ఈ బాక్స్, రెండు బాక్సులు కలిపి. దీనికైతే మొత్తం సెట్ వచ్చేస్తుంది. లోపల చూడండి ఇలా ఇచ్చారు కదా, సో దానికి సెట్ చేసుకోవాలి. మన దగ్గర చిన్న చిన్న జ్యువెలరీస్ ఏవైనా ఉంటే అది ఒకదానికి ఒకటి తగలకుండా ఇలా సపరేట్ సపరేట్గా పెట్టేసుకుంటే దాని కలర్ అనేది షేడ్ అవ్వదండి. రియల్గా చెప్తున్నాను. చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా వచ్చాయి, మరీ అంత చిన్నగా ఏమీ లేవు. ఒక్కొక్క దాంట్లో మనం ఇయర్ రింగ్స్ పెట్టేసుకుంటే కనీసం 4 జతలు 3 జతలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. సో అంటే కొన్ని ఐటమ్స్ ఎలా ఉంటాయంటే ఒక దాంట్లో ఒకటి కలిపి పెట్టేస్తే కలర్ షేడ్ అవుతాయి. సో అలా కాకుండా ఒకటొకటి సపరేట్గా పెట్టేసుకోండి. చూడండి నా దగ్గర ఇంత జ్యువెలరీస్ ఉన్నాయి కదా, సో అవంతా ఇలా బాక్స్లో వేసి పెట్టేసుకుందాం అనేసి ఆర్డర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీరు కూడా ఆర్డర్ చేసి తెప్పించుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి మీషోలో అండ్ సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. కెమెరా ఉంటుంది కదా మీషోలో పైన, అక్కడ మనకు ఆప్షన్ ఉంటుంది. దానిపైన కెమెరా పైన నొక్కితే కింద మనం గ్యాలరీ నుండి సెలెక్ట్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. చాలా బాగుంది ఈ డబ్బా అయితే. నాకైతే బాక్స్ సూపర్గా నచ్చేసింది. మీరు కూడా ఖచ్చితంగా తెచ్చుకోండి. సో చూడండి, నేనైతే మొత్తం ఇలా పెట్టేసుకున్నాను. సో అక్కడ ఇక్కడ జ్యువెలరీ పాడేయకుండా చాలా ఈజీగా అయిపోయింది కదా. చూడండి ఎలా పెట్టేశాను. చిన్న మేకప్ కిట్ ఉంది, ఎక్కువ యూస్ చేయను కానీ పెట్టేశాను అంతే, ఉండని అనేసి పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి ఫోర్త్ వన్ ఏం ఆర్డర్ చేశాను మీరే చూడండి. చాలా ఇష్టంగా ఆర్డర్ చేశానండి. రిలేషన్ వల్ల ఫంక్షన్ ఉండే, ఖచ్చితంగా నాకు కావాలనేసి ఆర్డర్ చేశాను. సో చూడండి, దీని కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ పడింది. రియల్గా చెప్పాలంటే 271 రూపీస్. ఫస్ట్ టైం చూస్తే ఎవ్వరు కూడా దీన్ని రోల్ గోల్డ్ రింగ్ అని ఎవ్వరు చెప్పరండి. 1 మీటర్ దూరంలో ఉండి ఎవ్వరు కూడా ఇది గోల్డ్ది కాదు అని చెప్పలేరు. పంచలోహ అంట. పంచలోహ అంటే తెలుసు కదా, ఇత్తడి, రాగి, వెండి అండ్ కొంచెం లైట్ బంగారం కూడా మిక్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంది, ఇంకా 5 మెటల్స్ మిక్స్ ఉంటాయి అన్నట్టుగా. కలర్ అంత తొందరగా షేడ్ అవ్వదు. సో రియల్గా చెప్తున్నాను, ఎక్కువ అంటే ఈ 4 ఐటమ్స్లో నాకు ఎక్కువగా నచ్చిందంటే ఈ రింగు. ఈ రింగు గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత సూపర్గా నచ్చేసింది. సో చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. దీన్ని కూడా స్క్రీన్ షాట్ తీసి మీషోలో మీరు సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. సో thank you అండి, thank you so much.